నమస్తే, నా పేరు మధుసూదన్ రావు, అగ్రికల్చర్ కన్సల్టెంట్ అండి. మనం ఇప్పుడు తెలంగాణలో ఒక తోటలో ఉన్నాం. యాక్చువల్గా ఈ తోట ఏంటంటే <clears throat> department వాళ్ళు ఐడెంటిఫై చేసి మొక్కలు ఇక్కడ అన్నీ తీసేయమన్నారు. తీసేయటానికి కూడా ప్రిపేర్ అయ్యారు, బట్ ఎందుకు ఆగారు. ఆగిన తర్వాత నన్ను కన్సల్ట్ అయ్యారనమాట 7 నెలల క్రితం. 7 నెలల కిందట మనం టేకప్ చేసిన తర్వాత వీటికి కొన్ని బయో ఫెర్టిలైజర్స్ అవి వాడటం జరిగింది. వాడిన తర్వాత చక్కగా చూడండి, మీకు రిజల్ట్ ఇప్పుడు ఎలా కనిపిస్తుందో. చక్కగా గెలలన్నీ కూడా నిండుగా కనిపిస్తున్నాయి. మధ్యలో 1 ఇయర్ అసలు ఈ తోటకి ఏం చేయకుండా వదిలేశారనమాట. నేను టేకప్ చేసి 7 నెలలు అవుతుంది. 7 నెలల్లో ఈ విధమైన విప్లవాత్మక మార్పులు తీసుకురాగలిగామంటే అది ప్రకృతి వల్లనే సాధ్యం అవుతుంది. మనం వాడిందల్లా ఇక్కడ బయో ఫెర్టిలైజర్స్ మాత్రమే, వేరే కెమికల్స్ ఏమీ వాడలేదు. మేము కెమికల్స్కి అగైనిస్ట్. నేను దాదాపు 15 ఇయర్స్ ఈ బయో ఫెర్టిలైజర్స్ మీద R&D చేశాను. ఎలాగంటే ఇప్పుడు చాలామంది ఆర్గానిక్ వ్యవసాయంలో నష్టాలు వస్తాయి, దిగుబడులు తగ్గుతాయి, పడిపోతాయి అని చెప్పి అపోహలు అనేవి ఉన్నాయి. అవి కొంత నిజం కూడా. పర్టికులర్ ఇది ఒక సిస్టమ్ ఫాలో అవ్వకపోవటం వల్ల జరిగింది గతంలో. దాన్ని ఎలా మనం ఓవర్కమ్ చేయాలనే దాని మీద మా ఒక రీసెర్చ్ అనేది చేశాక దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. రిజల్ట్స్ ఇలా చక్కగా వస్తున్నాయి అన్నమాట. అంటే ఇప్పుడు మనకి యాక్చువల్గా ఆయిల్ పామ్లో కెమికల్ ఫార్మింగ్లో ఉన్నప్పుడు 24 నెలల ముందు చేసింది 24 నెలల తర్వాత ఫలితాన్ని ఇస్తుంది. అదే ఆర్గానిక్ ఫార్మింగ్లో జస్ట్ 3-4 మంత్స్లో మనకు రిజల్ట్స్ కనిపిస్తున్నాయి. మీకు 7th మంత్లోనే ఇంత చక్కగా రిజల్ట్స్ కనిపించినాయి అంటే 3rd మంత్లో కూడా కనిపించినాయి. దాని తర్వాత మనం ఏం చేసామంటే ఇంకా కొంచెం బ్యాక్లాగ్ ఉన్నట్టు అనిపించి మనం లీఫ్ అనాలిసిస్ అంటే లేటెస్ట్ టెక్నాలజీ లీఫ్ అనాలిసిస్ అనేది చేయించాం. చేయించి అందులో ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయనేది మనం ఐడెంటిఫై చేయడం జరిగింది ఇలా లీఫ్ అనాలిసిస్ ద్వారా. నేను ఇప్పుడు మీకు ఆ లీఫ్ అనాలిసిస్ రిపోర్ట్ కూడా చూపిస్తాను. ఇదనమాట లీఫ్ అనాలిసిస్ రిపోర్ట్ అనేది. ఇప్పుడు మనం జనరల్గా జరిగేది ఏంటంటే సాయిల్ అనాలిసిస్ అనేది చేస్తారు. సాయిల్ అనాలిసిస్ చేయటం వల్ల మనకి ఏది అవైలబుల్లో ఉంది, ఏది అవైలబుల్లో లేదు, మొక్క ఏది గ్రహిస్తుంది, ఏది గ్రహించట్లేదు, మనం వాతావరణ పరిస్థితులు, వాడే వాటర్ వల్ల అనేది తెలియదు. అదే లీఫ్ అనాలిసిస్ చేసామనుకోండి, చక్కగా మనకి మన హ్యూమన్ బ్లడ్ టెస్ట్లో ఎలాగ రిజల్ట్స్ అయితే ఉంటాయో అలాగా చక్కగా రిజల్ట్ వస్తాయి. దాన్ని బట్టి మనం ఆ డెఫిషియన్సీ కవర్ చేయొచ్చు. That organic వేలో మాత్రమే, కెమికల్ వేలో కాదు. కెమికల్కి నేను అగైనెస్ట్ అనమాట. ఇప్పుడు జనరల్గా కెమికల్ ఫార్మింగ్లో వచ్చేపాటికి ఏమవుతుందంటే నత్రజని, భాస్వరం, పొటాష్ ఇవి మేజర్ న్యూట్రియంట్స్. అలాగే కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ ఇవి సెకండరీ న్యూట్రియంట్స్. అలాగే zinc, ferrous, manganese, copper, boron, molybdenum ఇవి మైక్రోన్యూట్రియంట్స్. మొత్తం 12 రకాల పోషకాలు మొక్కకు అవసరం అని గ్రహించారు గతంలో రీసెర్చ్లో. గ్రహించినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మన ఒక రైతుకి పర్టికులర్గా ఏది ఎంత వాడాలనే షెడ్యూల్ అనేది పక్కాగా అయితే ఎక్కడ రీసెర్చ్ లేదు, ఎక్కడ డేటా లేదు. రైతు ఏం చేస్తాడంటే ఒక్కోటి ఎక్కువ వేస్తుంటాడు, ఒక్కోటి తక్కువ వేస్తుంటాడు. ఇప్పుడు ఎక్కువగా అయిన ఫెర్టిలైజర్ అనేది అది ఈ మొక్క బాడీలో యాంటగోనిస్టిక్ ఎఫెక్ట్ అంటుంది. యాంటగోనిస్టిక్ ఎఫెక్ట్ అంటే ఒక ఎక్కువైనప్పుడు, సపోజ్ ఫాస్ఫరస్ ఎక్కువైనప్పుడు ఐరన్ దొక్కేస్తుంది, అలాగే జింకును దొక్కేస్తుంది, అలాగే జింక్ ఎక్కువైనప్పుడు మిగతా అన్ని పోషకాలను దొక్కేస్తుంది, అలాగే పొటాష్ ఎక్కువైనప్పుడు మెగ్నీషియాన్ని, తర్వాత ఇంకా కొన్ని పోషకాలను తొక్కేస్తున్నాయి, అలాగే నైట్రోజన్ ఎక్కువైనా కూడా అన్ని రకాల పోషకాలను తొక్కేస్తున్నాయి. ఇలాగ ఇన్బ్యాలెన్స్ అనేది జరుగుతుంది. అప్పుడు ఏమవుతుందంటే మొక్క అనేది ఫిజియలాజికల్ డిజార్డర్కి లోనవుతుంది. అది మనం కనిపెట్టి చక్కగా ఈ విధంగా మనం ఇది చేసుకోగలిగితే, వ్యవసాయం చేసుకోగలిగితే ప్రకృతి పరంగా ఇప్పుడు కెమికల్స్ ఏంటి ఎలాగంటే మనం ఒక రైతు పామాయిల్ రైతు ఉన్నాడంటే సంవత్సరంలో 4 సార్లు కెమికల్స్ వాడాలి, దాంతోపాటు మెగ్నీషియం, బోరాన్ కూడా వాడతారు. అలా కాకుండా ఆర్గానిక్ ఈ బయో ఫెర్టిలైజర్స్ ఏదైతే వాడితే సంవత్సరానికి ఒకసారి వాడితే సరిపోతుంది. ఇంకోటి ఈ బయో ఫెర్టిలైజర్స్లో ఉన్న గొప్పతనం ఏంటంటే మనం ఒకసారి ఇస్తే సంవత్సరం పాటు పనిచేస్తాయి. అవి మొక్క వేరు వ్యవస్థ దగ్గరికి వెళ్తాయి. మొక్క వేరు వ్యవస్థ దగ్గరికి వెళ్ళి మొక్కకి ఏది అవసరమైతే అప్పుడు అది రిలీజ్ చేస్తాయి, అంతే. వాటి రెండింటి మధ్య ఒక బాండింగ్ ఉంటుంది. ఇప్పుడు ఎలాగైతే ఫారెస్ట్లో మనకి నడుస్తుందో ఇప్పుడు ఈ బయో ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా ఫారెస్ట్లో తీసుకొచ్చినాయి. ఒకప్పుడు ఒక క్యూబిక్ ఇంచు సాయిల్లో ఒక ప్లానెట్లో ఉండే మనుషుల జనాభా కంటే ఎక్కువ సూక్ష్మజీవులు ఉంటాయి, కోటాను కోట్ల సూక్ష్మజీవులు. వాటన్నిటిని తీసుకొచ్చి ఐసోలేట్ చేసి అందులో మనకు ఉపయోగపడే ఏంటి బయో ఫెర్టిలైజర్స్ ఏంటి, తర్వాత బయలాజికల్ కంట్రోల్ ఏజెంట్స్ ఏంటి, ఇలా వాటిని సపరేట్ చేసి మనం మల్టిప్లై చేసి రైతులకు ఇవ్వడం జరుగుతుంది. అలా ఇవ్వటం వల్ల ఇప్పుడు మనకు ఫారెస్ట్లో అయితే ఎలాగా అవి మనం ఏమి వేయకుండా పండుతున్నాయో అలాగే ఈ బయో ఫెర్టిలైజర్ సాయంతో మొక్కకి తర్వాత ప్రకృతి సిద్ధమైన వాతావరణం కల్పించి చక్కగా ప్రకృతి పరంగా పండే విధంగా మనం చేయొచ్చు అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే మొక్క చాలా సంతోషపడుతుంది. ప్రకృతి ఎప్పుడు ప్రకృతినే కోరుకుంటుంది. మొక్క అనేది ప్రకృతికి సంబంధించిన జీవరాశి కాబట్టి వికృతిని కోరుకోదు. బహుశా ఆ 1961లో నార్మన్ బోర్లాగ్ అనే ఒక సైంటిస్ట్ గారు, ఆయన నాలాంటివాడే పాపం, ఆయన ఇన్ని వికారాలు జరుగుతాయని ఊహించి ఉంటే ఆయన ఈయన గ్రీన్ రెవల్యూషన్ ప్రపోజ్ చేయకపోయి ఉండొచ్చు.
సో ఈ కెమికల్ ఫార్మింగ్ వల్ల ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఈ మొక్కకి బ్యాలెన్స్ న్యూట్రిషన్ ఇవ్వటం వల్ల, దట్టు ఆర్గానిక్లో ఇవ్వటం వల్ల ప్లాంట్ న్యాచురల్ ఇమ్యూన్ సిస్టమ్ అనేది డెవలప్ అయింది. ప్లాంట్ న్యాచురల్ ఇమ్యూన్ సిస్టమ్ అనేది డెవలప్ అవటం వల్ల మనకి అడ్వాంటేజెస్ అంటే మొక్క దాని అంతటా అదే రోగాల్ని చీడపీడల్ని తట్టుకుంటుంది. తర్వాత ఈ గాలి న్యాచురల్ కెలామిటీస్, కొన్ని గాలి వచ్చినప్పుడు చాలా ఈ మధ్యకాలంలో పామాయిల్ తోటలో చూసాం, మొవ్వులు ఇరిగిపోవటం అనేది చూసాం. కానీ ఇక్కడ ఎక్కడన్నా చూడండి, మొవ్వులు ఇరిగిపోవటం కానీ వంగిపోవడం కానీ ఎక్కడ కనిపించట్లేదు. ఎందుకంటే మొక్క గట్టిగా నిలబడి ఉంది. అదే మనం ఎక్సెస్ ఫెర్టిలైజర్ ఇచ్చినప్పుడు మొక్క ఏమవుతుంది, దాని గట్టితనం అనేది తగ్గిపోద్ది. ఎస్పెషల్లీ నైట్రోజన్ ఇచ్చినప్పుడు గట్టితనం అనేది తగ్గిపోద్ది, పెస్ట్ అండ్ డిసీజ్ అటాక్ ఎక్కువగా ఉంటుంది, అవన్నీ తగ్గిపోతాయి. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాము సంచి పురుగు అనేది కనిపిస్తుంది, అక్కడక్కడ ఆకులకు రంధ్రాలు కనిపిస్తున్నాయి కదా. ఈ సంచి పురుగు కొత్తగా వచ్చే ఆకుల్లో మీకు కనపడదు చూడండి. అంటే it was demolish, కంప్లీట్గా పోయిందనమాట. ఎప్పుడైతే మనం ఆర్గానిక్ వేలో కల్టివేట్ చేస్తున్నామో ఇక్కడ కనిపిస్తున్న సంచి పురుగు అక్కడ కనిపించట్లేదు. ఆ కొత్త ఆకుల్లో ఎక్కడైనా ఆకులకు బెజ్జాలు ఉన్నాయో మీరు చూపించండి. అలాగే rugose white fly, rugose white fly అనేది చూడండి, ఈ మసి ఎలా కనిపిస్తుందో మీకు. రూగోస్ వైట్ ఫ్లై రసం పీల్చడం వల్ల ఈ మసి అనేది ఆ రసం మీద ఏర్పడే సూటి మోల్డ్ ఫంగస్ డెవలప్ అవుతుంది, దానివల్ల ఈ మసి వస్తుంది. ఇలా మసి రావటం వల్ల ఫోటోసింథసిస్ సక్రమంగా జరగదు, ఈ పత్రహరితం అనేది కనపడదు, మొక్క ఎండను గ్రహించలేదు, దానివల్ల 50 to 75% దిగుబడులు పడిపోయే అవకాశం ఉంది. ఇప్పుడు చూడండి, ఈ ఆకు వెనకాల అటాక్ అయిన రూగోస్ వైట్ ఫ్లై మొత్తం చచ్చిపోయింది, మీకు ఎక్కడా కనిపించట్లేదు. లేటెస్ట్ డ్యామేజ్ అనేది ఎక్కడా లేదనమాట. మనం ఎప్పుడైతే ఈ ఫామ్లోకి ఎంటర్ అయ్యామో అప్పుడు ఈ మసి ఏ సూటి మోల్డ్ అయితే మనం అనుకున్నామో అది ఆ జిగురులాగా కారతా కనిపించింది, మన బట్టల మీద కూడా పడేదనమాట. ఈవెన్ చూడండి, ఇక్కడ ఈ శాండల్వుడ్ ప్లాంట్ ఉంది ఇక్కడ, దీన్ని కూడా వదిలిపెట్టలేదు, ఈ ఆకులు కూడా అటాక్ చేసింది. ఈ రూగోస్ వైట్ ఫ్లై అనేది మహమ్మారి, కరోనా కంటే చాలా ప్రమాదకారి అనమాట. దీన్ని మన మొక్కల నుంచి మన దేశం నుంచి మనం పంపించలేకపోతే మనం భవిష్యత్తులో చాలా ఇబ్బంది పడతాం. ఈ పక్కన ఉన్న మొక్కలను కూడా అటాక్ అవుతుంది. ఫస్ట్ కోకోనట్ పామ్ ఆయిల్లోకి వస్తుంది, తర్వాత మిగతా మొక్కలను కూడా అటాక్ చేస్తుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, చూడండి, ఇదంతా రూగోస్ వైట్ ఫ్లై, కానీ చచ్చిపోయింది. ఇది లైవ్లో ఉంటే జిగురు జిగురుగా ఉంటుంది. ఇక్కడ కనపడే సాలిడ్ గూడు అనమాట. ఇది సాలిడ్ ఇక్కడ పిల్లలు పెట్టి పొదుగుతుంది, అది వీటిని తినేస్తూ ఉంటుంది. అంటే మనం న్యాచురల్ మిత్ర కీటకాలని మనం పెంపొందించుకోవచ్చు సహసిద్ధ వ్యవసాయం వల్ల. అదే మనం కెమికల్ ఫార్మింగ్లో వెళ్ళామనుకోండి, మిత్ర పురుగులు శత్రు పురుగులు రెండూ పోతాయి అన్నమాట.
సో మనం ఎప్పుడు కూడా ప్రకృతికి అనుగుణంగా, ప్రకృతి పులకరింపజేసే విధంగా ప్రకృతి వ్యవసాయం చేస్తే భవిష్యత్తు అనేది ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే చాలా చోట్ల పంట పొలాలు పంటలు పండట్లేదు. ఆ నేలలో సాయిల్ మైక్రోబ్స్ అంతరించిపోవడం వల్ల ఆ పంటలు పండకుండా ఇక వాళ్ళు చాలా నష్టపోతున్నారు, రైతులు నష్టపోతున్నారు. ఖర్చు ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతుంది. పండించేదానికి వచ్చేదానికి ఇక కాంపన్సేట్ కూడా అవ్వట్లేదు ఒక్కోసారి. ఎందుకంటే సపోజ్ మనం ఇందాక అనుకున్నాం సాయిల్ మైక్రోబ్స్ కోటాను కోట్ల సూక్ష్మజీవులు ఈ భూమిలో ఉంటాయని. మనం కెమికల్ ఫెర్టిలైజర్ వేయటం వల్ల ఆ సూక్ష్మజీవుల సంఖ్య తగ్గిపోతుంది. ఆ సూక్ష్మజీవులు మాత్రమే మనం ఇచ్చే యూరియా, పొటాషు, డిఏపి లేదా ఇంకే ఏదో వేసినా కానీ దాన్ని మొక్కకి అవైలబుల్ ఫామ్లోకి మార్చి ఇవ్వగలిగే శక్తి వాటికే ఉంటుంది. అంతేగాని వేరే ఏవి కూడా ఇవ్వలేవు అనమాట. ఆ సాయిల్ మైక్రోబ్స్ ఎందుకు తగ్గిపోతుంది, క్రమేపీ సంఖ్య తగ్గిపోతుందంటే భూమిలో ఆర్గానిక్ మ్యాటర్ తగ్గిపోతుంది, ప్లస్ ఈ కెమికల్ పర్సంటేజ్ ఎక్కువైపోయింది. దానివల్ల ఈ భూమి మనకు సహకరించకపోవడమే కాకుండా మొక్కలో ఫిజియలాజికల్ డిజార్డర్స్ రావడం జరుగుతుంది. అంటే గెలలు రాకపోవడం, గెలలు వచ్చినా ఎండిపోవటం. మీరు కొన్ని చోట్ల చూడొచ్చు, అబార్షన్ అయిన గెలలు కనిపిస్తున్నాయి. ఇదిగోండి చూడండి, ఇది అబార్షన్ అయిపోయింది. ఇది యాక్చువల్గా ఫిమేల్ బంచ్. ఇలా అబార్షన్ అయిపోవడానికి గల రీజన్ ఏంటంటే ఈ న్యూట్రిషనల్ ఇన్బ్యాలెన్స్ అనమాట. ఈ పోషకాల సమగ్ర పోషక యాజమాన్యం అంటారు. ఒక విధంగా చెప్పాలంటే సైంటిఫికల్ భాషలో సమగ్ర ఇంటిగ్రేటెడ్ న్యూట్రిషనల్ మేనేజ్మెంట్ లేదా బ్యాలెన్స్ ప్లాంట్ న్యూట్రిషన్ కాన్సెప్ట్ అంటారు. ఆ బ్యాలెన్స్ న్యూట్రిషన్ కాన్సెప్ట్ అనేది సరిగ్గా అమలు అవ్వకపోవటం వల్ల మొక్క శరీరంలో ఇటువంటి అనర్థాలు జరుగుతూ ఉంటాయి. ఈ అబార్షన్ ఇప్పుడు వచ్చేవన్నీ కూడా మనకి చక్కగా వస్తున్నాయి చూడండి, మీకు మంచి గెలలు నిగారింపుతోటి చక్కగా వస్తున్నాయి. అలాగే ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, చక్కగా గెలలు ఉన్నాయి. నిన్న మొన్న కొన్ని నరికారు, మళ్ళీ ఫిమేల్ బంచెస్ ఇంకా వెనకాల వస్తూనే ఉన్నాయి. ఆ సైక్లింగ్ అనేది కొనసాగుతూ ఉంది. ఇప్పుడిప్పుడే తెములుకుంటుంది. దీనికి ఇంకా మనం కొంచెం ఏదన్నా మనం దానికి అవసరమైంది మనం ఇచ్చామంటే మళ్ళీ లీఫ్ అనాలిసిస్ చేసుకొని మళ్ళీ ఇది 100% రివైవ్ అయ్యే అవకాశం ఉంది. ఈ విధంగా మనం మొక్కలు ఇంత వయసు పెరిగిన మొక్కలను పోగొట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఇంత పెంచి మొక్క మళ్ళీ దీన్ని తీసేసి తర్వాత ఇంకో మొక్క వేసి మళ్ళీ దాన్ని ఇన్ని సంవత్సరాలు పెంచి మళ్ళీ అది కూడా ఇలా కాదని గ్యారంటీ ఏముంది? సో ఇది పామాయిల్ అనేది చాలా మొండి జాతి మొక్క. ఇది పామేసి కుటుంబానికి చెందిన మొక్కలు ఇవి. వాటికి కావాల్సిన ఇస్తే చక్కగా కాస్తాయి. ఒక రకంగా ఎడారి మొక్కలు. ఇప్పుడు మలేషియా లాంటి ప్రాంతాల్లో ఎవడో రైతులు ఎరువులు వేసి పెంచడం అటువంటి ఏమన్నా ఊరికే నరుక్కుంటూ ఉంటారు. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అది.
సో అలాగా మనం చక్కగా న్యాచురల్ పద్ధతిలో వ్యవసాయం చేసి చక్కగా పంట తీసుకొని అధిక దిగుబడులు తీసుకొని రైతు లాభాలను ఆశించాలని మనం కోరుతున్నాం అనమాట. సో ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు, ఇది సాలెపురుగు యొక్క గుడ్లు. మళ్ళీ ఇక్కడ పిల్లలు పెట్టి మళ్ళీ ఇది అవుతుంది. కానీ ఇది మిత్ర పురుగు, ఇది శత్రు పురుగు. వీటన్నిటిని సాలెపురుగులు తినేసినాయి. ఇదే తోటలో అనేక చోట్ల మనం గూళ్ళు చూస్తున్నాం. అంటే మిత్ర పురుగులను మనం పెంపొందించుకోవాలి. ఎప్పుడైతే మనం ప్రకృతికి దగ్గరగా ఉంటామో అప్పుడు మనకి మిత్ర పురుగులు పెరుగుతాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది ఈ రూగోస్ వైట్ ఫ్లై కంట్రోల్ చేయడం కోసం వేరుకి కొన్ని కెమికల్స్ కడుతున్నారు. మోనోక్రోటోఫాస్ అని, తర్వాత ఇదే మన లాంబ్డా సైహాలోజిన్ అని, ఇలాగా కొన్ని కెమికల్స్ కడుతున్నారు. ఆ కెమికల్స్ కట్టడం వల్ల ఈ ప్లాంట్ బాడీ మొత్తం పాయిజన్ అయిపోయి మనకి ఇక్కడ క్రాసింగ్ చేసే పురుగులు ఉంటాయన్నమాట. ఎల్డోబియస్ కామరెన్నుకస్ అని ఉంటుంది. ఈ మేల్లోనే ఉన్న దీన్ని తీసుకెళ్ళి ఫిమేల్ని పాలినేట్ చేస్తుంది. అది ఆ ప్రాసెస్ జరగని పక్షంలో మళ్ళీ అబార్షన్ అయ్యే అవకాశం ఉంది. అలా కూడా అబార్షన్ అవ్వచ్చు. దాన్ని కూడా మనం ఫిజియలాజికల్ డిజార్డర్ కింద ట్రీట్ చేయలేం. ఆ విధంగా నష్టపోయే రైతులు కూడా కొంతమంది ఉన్నారు. అందుకని మనం ఏ రైతైనా సరే కెమికల్స్ అనేది మర్చిపోవడం అనేది మంచి పద్ధతి. ఇప్పుడు తీసేయమన్న చెట్లన్నీ ఇంత చక్కగా గెలలు వచ్చినాయి, ఇంత చక్కగా పండుతున్నాయి అంటే మనం ఇక మంచిగా ఉన్న తోటలో మంచి ఆరోగ్యంగా ఇంకా దిగుబడులు తీసుకొచ్చి రైతుకి చాలా మేలు చేయొచ్చు అనేది మా ఆకాంక్ష.